ఏంటి, ధర్మం అంటే ఏంటి చెప్పండి, దీనికి వివరణ చెప్పండి. నేను మీరు దానికి స్పష్టమైనటువంటి వివరణ ఇస్తే నేను మిమ్మల్ని అబ్జెక్షన్ చేయను. మతానికి ధర్మానికి స్పష్టమైన వివరణ ఇవ్వండి, నేను ఇస్తాను, స్పష్టమైన వివరణ ఇస్తాను నేను. మీరు మతానికి ధర్మానికి స్పష్టమైన వివరణ ఇవ్వండి.
మాస్టరు.
సార్, ఉండు. చెప్పండి, ఎవరో ఒకరు చెప్పండి.
యాక్చువల్ బైబిల్లో అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి మానవునిగా వచ్చేయడం అందరు తెలుసు సార్. క్రిస్మస్కి గవర్నమెంట్ సెలవు ఇస్తుంది అంటే అర్థం ఏంటి? యేసుక్రీస్తు వారు, మాస్టర్, అంటే క్రీస్తు పూర్వము, క్రీస్తు శకం ఉంది సార్.
చెప్పండి, చెప్పండి, చెప్పండి.
క్రీస్తు పూర్వం అంటే క్రీస్తు పుట్టక మునుపు చరిత్ర, క్రీస్తు శకం అంటే క్రీస్తు పుట్టిన తర్వాత చరిత్ర. అంటే క్రీస్తు పుట్టాడు అనే విషయము ప్రపంచమంతా వాస్తవ చరిత్ర అది. యేసు ప్రభు వారు ఒక మాట, "నేనే మార్గమును, సత్యమును, జీవమునై ఉన్నాను, నా ద్వారా పరలోక రాజ్యానికి వస్తాను." అంటే పరలోక రాజ్యం అనేది అందులో ఈ లోకంలో ఉన్నటువంటి కష్టాలు కానీ, బాధలు కానీ, అనారోగ్యం కానీ ఏముండదు. హ్యాపీగా ప్రభుతో పాటు యుగ యుగాలు సంతోషంగా ఉంటాం.
ఆపండి, అంతవరకు ఆపండి.
సార్.
ప్రభు నమ్ముకుంటే సమస్యలు ఉండవా?
ఈ లోకంలో కాదు, పరలోక రాజ్యం.
సమస్య లేకుండా.
మేము ఇక్కడ ప్రతి ఒక్క పుట్టుకు పవిత్రుడు అని చెప్తే మా ధర్మం చెప్తుంది. ఎందుకంటే వాడు చేసుకున్నటువంటి పాపకర్మల వల్ల వాడు అనుభవిస్తాడు. ఇప్పుడు మీరు మతము, మతానికి ధర్మానికి వ్యత్యాసం నేను చెప్తాను చూడండి. మతం అనేది ఒక మనిషి మస్తిష్కం నుంచి వచ్చేది మతం. మస్తిష్కం అంటే మనసు, అంటే బుర్ర నుంచి వచ్చినటువంటి, మెదడు నుంచి వచ్చినటువంటి మతం. అది ఇప్పుడు జీసస్ కానీ అల్లా కానీ, ఇది మనిషి మస్తిష్కం నుంచి. జీసస్ చెప్పింది బైబిల్లో చెప్పాడు, అల్లా చెప్పింది ఖురాన్లో చెప్పారు. దాన్నే మీరు మతం, అది మతం. ధర్మం అంటే జీవన విధానం, సంస్కృతి. ఈ సంస్కృతి ఇక్కడ ఏంటంటే ప్రకృతి ఆరాధకులు. ప్రకృతి అంటే కనిపించినట్టు రాయిని, రప్పని, చెట్టుని, చేమని పూజించేవారు ప్రకృతి ఆరాధకులు. ప్రకృతి ఆరాధకులు అంటే హిందువులు. దానికి హిందువు అనేది మతం కాదు, జీవన విధానము. హిందువు అనేది మతం కాదు, జీవన విధానం. మీరు ఏం చేస్తున్నారు? మొత్తం వీళ్ళందరిని మార్చి మనకి యేసు ప్రభువే దేవుడు, మిగతా వాళ్ళు దేవుడు కాదు అనేటువంటి. సార్, మేము అనుభవిస్తున్నాం. పిల్లలు కూడా ఇప్పుడు, పిల్లలు కూడా మూడు దేవుళ్ళు ఉంటారు చూడండి మీ
అవును సార్, అది మేము సమ్మతిస్తాం సార్.
పుస్తకాల్లో. చిన్న పిల్లలు ఏం చేస్తున్నారంటే, చిన్న పిల్లల బుర్రలకి మీరు చెప్పండి, వాళ్ళకి ఎలా అర్థమవుతుందండి? ఆ జీసస్ లేకపోతే అల్లా ఉంది కొట్టి, జీసస్ ఉంది జాగ్రత్తగా డెకరేషన్ చేసి అల్లా ఉంది, కానీ హిందువులు ఉన్నటువంటి ఏదైనా పండగ, దీపావళి పండగ ఏదో ఉంటే అది మొత్తం ఇలా గీలు చేస్తున్నారు. చిన్న పిల్లలకి అంత భేదభావం రాయడానికి కారణం ఏంటి? ఎక్కడి నుంచి వస్తుంది? మీ బోధనలే నాకు తెలిసి. కాబట్టి అందరు సమాజం అంతా యాక్సెప్ట్ చేస్తుంది. వీళ్ళు సమాజంలో ఉన్నటువంటి పిల్లల నుంచి ఈ విధమైనటువంటి వాతావరణం తీసుకొస్తున్నారు. చిన్న పిల్లలు ఏ పిల్లడికి ఇచ్చినా, సపోజ్గా ఎక్కడైనా కనిపించిన ప్రసాదం ఇచ్చినా తీసుకోడు. కారణం ఏంటి? మేము క్రైస్తవులు అంటే ఆడికేంటి మేము విషం కల్పిస్తున్నామండి? మరి ఈ భేదభావం ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి?
దేవుడు అంతా ఒకటే అంటున్నారు కదండి, తినాలి కదా.
అంటున్నారు కదా.
ప్రసాదం ఇస్తే తింటారా మీరు?
ఇక్కడికి వెళ్ళి కుంకుమ తీసుకురండి, మీకు అందరు తిలకం పెడతాం, ఒప్పుకుంటారా?
బొట్టేసుకుంటారా?
బొట్టు పెట్టుకుంటారా?
ఒకటి దేవుడు ఒకటే అంటున్నారు కదా.
అది ధర్మం అది.
అది
ధర్మం. మరి మీరు ఏటి చేసి మీది మీది
ఒకసారి ఇక్కడ ఎవరు ఉంటారు రమ్మనండి.
ధర్మం అంటే సార్, ఇప్పుడు మీరు చెప్పారు కదా, మనము ధర్మములనే ముసుగులో ఉండి వెళ్ళిపోతున్నాము.
ధర్మం అనే ఒక ముసుగులో ఉండి వెళ్ళిపోతూ ఉన్నాము తప్ప మనకి తప్పు మతం కాదు.
ఎవరికి ముసుగులు ఉన్నారు? ఎవరికి ముసుగులు ఉన్నారండి?
ఉండండి.
చెప్తే విను సార్, మతం
మాస్టర్, మేము ఒక దగ్గర పనిచేస్తాం. మీరు మాకు తెలుసు.
నాకు తెలుసు.
చూడండి, మీ ధర్మాల ప్రకారం ఎన్ని పాపాలు చేసినా ప్రభు దగ్గరికి వస్తే పాపాలు తగ్గిపోతాయి అనేటువంటి సిద్ధాంతం మీరు బోధిస్తారు, అవునా కాదా?
నాకు తెలుసు.
ఆ పాపాలు పోతాయని బోధిస్తారు, వాస్తవమా కాదా? తప్పు చేసినోడు ఇప్పుడు నీ పిల్లని తీసుకెళ్ళిపోయి ఏదో చేశానండి, నేను తప్పు చేశానని ఒప్పేసుకుంటే పాపం పోద్దండి?
ఇప్పుడు దేశంలో జరుగుతున్నాయి కదా.
పోద్దా? ఒకవేళ సపోజ్ నీకు ఆడపిల్ల ఉందండి, వినండి వినండి,
సార్, మానవత్వం లేక మనిషి సత్యమే తెలియక
ఇప్పుడు పాపాలు పెరగడం జరుగుతున్నాయి, నేను కాదంటే దేశంలో కాదు, ప్రపంచంలో అన్ని దేశాలకు చాలా వరకు పాపాలు జరుగుతున్నాయి, కాదంటే ఎవడు ఆపలేడు, ఎవడు ఆపలేడు.
అయిపోయాడండి.
రోగం వస్తే, ఇప్పుడు రోగం వచ్చిందంటే హాస్పిటల్కి మందులు వెళ్ళి వాడాలి, ప్రార్థన చేస్తే తగ్గదండి, ప్రార్థన చేస్తే తగ్గదు. అర్థమైందా? మనిషి మారాలి. మనిషి ఎలా ధర్మబద్ధమైన జీవనం సాగించాలి, మన ధర్మబద్ధంగా జీవించమని, ధర్మబద్ధంగా జీవించమని చెప్తున్నాం.
ఒక మాట, మనిషి మారను కదా, ఆ మనిషి నేను మన పలాస కత్తులు పెట్టిన చేతులు ఇవి, బాంబులు పెట్టిన చేతులు ఇవి, పలాస మాది. జీవితంలో ఒక చెప్తే ప్లీజ్ ఒకసారి, మనిషి మారను కదా, ఆ మనిషి మారిన తర్వాత ఎప్పుడు మారిందంటే పశువు లాంటి వాడును యేసుప్రభు హృదయంకి వచ్చి ఒరియా బ్రాహ్మణ్ నాకు వచ్చాడు.
చెప్పండి.
అది మేము పశువులమా?
నేను సార్,
మేము పశువులమా మీ కంటికి?
నేను సార్, నేను చెప్తాను, మీరు వినడం లేదు మీరు అసలు.
సరే, మీరు నమ్ముకున్నారు, ఓకే, కాదంటలేదు. మీ విశ్వాసం మీ వరకు ఉంచాలి, అంతే. మీ విశ్వాసం మీ వరకు ఉంచాలి. గ్రామ గ్రామ వెళ్ళిపోయి చెప్పండి.
ఇప్పటికే దేవాలయాలను దేవుళ్ళని పగలగొట్టేసిన ప్రభుత్వం కూడా ఇది చేసుకుంటుందండి. మరి మీరెందుకు ఇది చేసుకోవాలి?
పాస్టర్లు చెప్తున్నారు.
మరి ఎందుకు సంబంధం లేదు మీకు? ప్రభుత్వం ఇప్పటి వరకు ఇది చేస్తున్నారు, మరి మీరు ఎందుకు చేస్తున్నారు?
ఒప్పుకోండి, మీరు ఒప్పుకుంటా లేదా? విగ్రహారాధన పాపము అని చెప్తున్నారా లేదా?
ఇప్పటి వరకు అన్ని గుళ్ళు ఇదవుతున్నాయి, ఇప్పుడు ఎందుకు ఇది చేయాలి మీరు?
విగ్రహారాధన మాకు క్రిస్టియన్స్ కి వ్యతిరేకము అంటున్నారా లేదా?
చెప్పరు సార్.
డైరెక్ట్ లైవ్ లో చెప్తున్నారండి, డైరెక్ట్ లైవ్ లో చెప్తున్నారు. మీరు ఇక్కడ చెప్పమనడానికి లేదు. విగ్రహ చెప్పండి.
మీ ఉద్దేశం
గ్రామాల్లో మీకు
గ్రామాలు తిరగడానికి లేదండి.
తిరగాల్సిన పని లేదు.
మీరు మీ ఊర్లో మీరు చేసుకోండి.
ఇప్పుడు నేను నమ్ముకున్నాను, మీరు నమ్ముకున్నారు, మీ విశ్వాసం ప్రకారం మీ చర్చిలో ప్రార్థన చేయండి. మీ చర్చిలో
చేసుకోండి, మీ ఊర్లో మీరు చేసుకోండి.
మీ చర్చిలో ప్రార్థన చేయండి, మీ ఇంట్లో ప్రార్థన చేయండి. మేము దానికి అబ్జెక్షన్ చేయం. కానీ గ్రామ గ్రామ
గ్రామాలు లేదండి, ఏజెన్సీ అవన్నీ కలిపేది మన మీరు మీ ఉద్దేశమా?
అనుకున్నారు
ఇబ్బంది కాదు సార్. ఒకటి, ఈ రోజుల్లో చర్చిలు పగలగొడుతున్నారు, చర్చిలు అంటారు, దేవాలయాలు పగలగొడుతున్నారు. ఎవరు పగలగొడుతున్నారండి?
మీ వాళ్ళే.
ఎవరు?
ఎవరు చూపించండి, చూపించండి,
ఒక మాట,
పట్టుకొని చూపించండి,
చూపించండి, చూపించండి,
వాళ్ళే మన వాళ్ళే రాశారు.
ఉంది కదా,
చూపించండి, ఎవరు చూపించండి.
పట్టుకొని చూపించండి. ఒకటమ్మా, మనం భారతీయ
అమ్మా, మీరు ఆడపిల్లలు, మీరు ఆడపిల్లలు, మీరు ఆడదేనా?
ఓకే అమ్మా, ఓకే.
ఎందుకంటే వాతావరణం చెడగొట్టకండి సార్. వాతావరణం.
అందరూ, ఎందుకంటే అందరూ.
ఓకే అన్న, ఓకే. కూలీల తర్వాత సంగతి. ఆ వాతావరణం. మతం అంటే ఏంటి, ధర్మం అంటే ఏంటి చెప్పండి, దీనికి వివరణ చెప్పండి. నేను మీరు దానికి స్పష్టమైనటువంటి వివరణ ఇస్తే నేను